Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా తన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చినందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి ఇంతకాలము నాయన తండ్రి మమ్మల్ని సజీవుల నుంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రి గల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతలో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి అయ్యా మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మీ కృప నిత్యం మాతో స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి తండ్రి ఎంతమంది ప్రార్థనా స్తుతి కోరి ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రములు నాయన తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన మరి తండ్రి ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసింటే దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలకు అంగీకరించండి. మీ బిడ్డలకు మమ్మల్ని అంగీకరించి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన సమస్తం మీ చేతిలో పెడుతున్నాను తండ్రి. నాయన మీ కృపా కాపుదల భద్రత దయచేయండి. రాత్రంతా కాచి కాపాడండి. సుఖమైన దాన్ని చిరుకొని మెలుకొని వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతూ మరొకసారి నాయన ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, చూపిస్తున్న మీ కృపను బట్టి మీకు కృతజ్ఞత చెల్లిస్తూ సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.